మిత్రులకు స్వాగతం. మనతో ప్రముఖ విశ్లేషకులు KVSN Raju ఉన్నారు. వారితో Modi యువతకి ఇచ్చే గ్యారంటీ మొత్తానికైనా సంకల్పత్రం నుండి, మేనిఫెస్టో నుండి, మొత్తం టోటల్గా వివిధ రంగాలకి సంబంధించిన ప్రజలకనండి, అయితే రంగాలకనండి ఆయన గ్యారంటీ ఇచ్చాడు. అందరూ యువతకు కూడా గ్యారంటీ ఇచ్చాడు. ఆ యువతకు ఇచ్చిన గ్యారంటీపై మీతో చర్చిద్దాం.
నమస్కారం.
గతంలో ప్రభుత్వాలు ప్రధానులు కానీ, ప్రతిపక్షాలు కానీ, లేదా నాయకులు ఏం చేసినా సరే ఇచ్చేస్తా ఇచ్చేస్తా అని చెప్పారు. కానీ ఎవరు ఇంతవరకు గ్యారంటీ అన్నమాట. Modi ఏమన్నాడైనా Modi గ్యారంటీ అంటే ప్రధానిగా, ఇప్పుడు ప్రస్తుత ప్రధానిగా నేను మళ్ళీ రాబోయే ఎన్నికల్లో గెలిచి ప్రధాని అవుతా, అప్పుడు మళ్ళీ మీకు గ్యారంటీ ఇస్తా అని చెప్పేసి ఒక వ్యక్తిగా గ్యారంటీ ఇచ్చాడు. అంటే అది చాలా రిలయబులే కదా.
Modi గారు గ్యారంటీలు చాలా ధైర్యంగా మేనిఫెస్టోలో ఇచ్చారు. మేనిఫెస్టోలో అనేక అంశాలు పెట్టారు. అందులో పదేళ్ల పాలనలో వాళ్ళు ఏం చేశారని చెప్పారు. అలాగే రాబోయే కాలంలో మళ్ళీ మేము మూడోసారి అధికారంలోకి వస్తే ఇరవై నాలుగు గ్యారంటీలు ఇచ్చారు. గ్యారంటీలు ఇవ్వడం, వాగ్దానాలు చేయడం ఇవన్నీ రాజకీయ పార్టీలకి సహజం ఎన్నికల సమయంలో.
ఇక్కడ ఇక్కడ ఒక చిన్న విషయం సార్, ఇంతవరకు వాగ్దానం చేశారు గతంలో, కానీ ఇక్కడ గ్యారంటీ ఇస్తున్నాడు ఈయన. పదానికి తేడా చూడండి, గ్యారంటీకి వాగ్దానానికి తేడా లేదా?
గ్యారంటీ వాగ్దానం తేడా ఏముంది అనేది మీరు పదేళ్ళు Modi గారి పాలన చూసాం మనం. రెండు వేల పద్నాలుగులో మేము అధికారంలోకి వస్తే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి చెప్పారు. భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడుపుతామని చెప్పి అన్నారు.
సరే, అభివృద్ధి కోసం పక్కన పెడదాం, ఉద్యోగాలు ఉద్యోగాల గురించి మనం పరిమితం అవుదాం.
నిరుద్యోగం లేకుండా చేస్తాం, నిరుద్యోగం లేకుండా చేస్తామని చెప్పారు. యువతకి అత్యంత ప్రాధాన్యత కల్పిస్తామని చెప్పి అన్నారు. ఇతర వాగ్దానాలు చాలా చేశారు. ఆ వాగ్దానాల్లోకి వెళ్ళకపో వెళ్ళకుండా ఈరోజు నేను చెప్పదలుచుకున్నది Modi గారు చేసిన వాగ్దానం రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో, ఆ తర్వాత వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన చెప్పిన విషయాలు, ముఖ్యంగా యువతకి సంబంధించి, భారతదేశ యువతకి సంబంధించి వాళ్ళు చేసిన వాగ్దానాలు కానీ, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకొచ్చిన స్కీములు కానీ చూస్తే ఈ పదేళ్ల కాలంలో అసలు నిరుద్యోగుల శాతం రోజు రోజుకి పెరిగిపోతుంది అన్నది రెండు వేల ఇరవై మూడు కూడా చూసింది. అంటే తొమ్మిదేళ్లు పాలన తర్వాత కూడా నిరుద్యోగుల సంఖ్య విపరీతంగా భారతదేశంలో ఎనిమిది పాయింట్ రెండు శాతానికి చేరుకుంది.
కోట్ల మంది.
అసలు నిరుద్యోగాలకు నిరుద్యోగులు అంటారు అంటే ప్రభుత్వ ఉద్యోగం ఉంటే ఉద్యోగులతో సమానమా? అంటే చిన్న చిన్న చేతగా ఇప్పుడు ప్రైవేట్ సెక్టర్లు ఉద్యోగాలు చేసుకుంటారు, లేదా వ్యాపారాలు చేస్తుంటారు, లేదా పళ్ళు అమ్ముకుంటారు, కాయగూరలు అమ్ముకుంటారు. ఏదో ఒక ఉపాధి వృత్తి అనేది లెక్క లేకుండా కేవలం ఒక పబ్లిక్ సెక్టార్లోనూ ప్రభుత్వ ఉద్యోగంలోనూ వస్తే ఉద్యోగులు లెక్కేస్తారు మీరు.
మూర్తి గారు, నేను మాట్లాడుతుంది యువతకి ఉద్యోగాలు కల్పన తప్ప ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు కల్పించారా, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలు కల్పించారా, ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఉద్యోగాలు కల్పించారా, లేదు ప్రభుత్వ రంగ బీమా కంపెనీల్లో ఉద్యోగాలు కల్పించారా అన్నది మనం చూద్దాం. కానీ నేను మాట్లాడుతుంది ఓవరాల్గా భారతదేశంలో నిరుద్యోగం పెరిగింది. అది ప్రభుత్వ ఉద్యోగాలైనా, ప్రైవేట్ ఉద్యోగాలైనా, పని చేసే వాళ్ళ సంఖ్య అయినా, ఈవెన్ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలైనా, లేదు చిన్న చిన్న దుకాణాల్లో, షాపుల్లో, చిన్న చిన్న పరిశ్రమల్లో, మధ్య తరహా పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికులను తీసుకున్నా, ఇవి ఈ ఈ లెక్కలన్నీ తీసుకున్నా ఏ లెక్కల్లో కూడా Modi గారు ఉద్యోగాలు లేదు Modi గారి ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించే పరిస్థితి కాకుండా ఎక్కువ శాతం ఉద్యోగాలు కోల్పోయిన పరిస్థితి, లేదు ఉద్యోగాల వేటలో రో నిరంతరం చూస్తున్న పరిస్థితి యువతకి ఈ పదేళ్ల కాలంలో జరిగింది అన్నది వాస్తవం. మనం వివరాల్లోకి వెళ్తే మీకు అనేక వివరాలు ఉన్నాయి, మీకు అనేక వివరాలు ఉన్నాయి. మీరు Modi గారు ఏం చేశారు అన్నది, Modi గారు ఏం చెప్పారు? మేము రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. మీరు మీరు అన్నట్టే ప్రభుత్వ ఉద్యోగులు అంటే పోస్టల్ అవ్వచ్చు, రైల్వేస్ అవ్వచ్చు, డిఫెన్స్ అవ్వచ్చు, లేదు సెంట్రల్ గవర్నమెంట్ శాఖలు అవ్వచ్చు, అది డైరెక్టరేట్స్ అవ్వచ్చు, ఇవన్నీ తీసుకుంటే ఇవన్నీ తీసుకుంటే ఒకటి ఒకటి రెండు వేల పద్నాలుగు నాటికి ముప్పై మూడు లక్షల ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఆరు మంది ఉద్యోగాలుంటే ఉద్యోగులుంటే మీకు ఈ వాళ్ళ లెక్కల ప్రకారమే, అది కమిషన్ ఇచ్చిన పే కమిషన్ ఇచ్చిన లెక్కలు అవి, వాళ్ళ లెక్కల ప్రకారమే ఈ పదేళ్లలో తొమ్మిది లక్షల నలభై ఏడు వేల ఐదు వందల ఎనభై ఆరు మంది రిటైర్ అవుతున్నారు అని చెప్తున్నాను. అంటే వాళ్ళు రిటైర్ అయిపోయారు. ఎందుకంటే ఇది ఒకటి ఒకటి రెండు వేల పద్నాలుగు డేటా. అంటే ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి డిసెంబర్ నాటికే రెండు వేల ఇరవై మూడు నాటికే తొమ్మిది లక్షల నలభై ఏడు వేల ఐదు వందల ఎనభై ఆరు ప్రభుత్వ ఉద్యోగులు తగ్గారు. ఈ కాలంలో కొన్ని మేము ఉద్యోగాలు ఇచ్చామని Modi గారే అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చారు. అది పోస్ట్ ఆఫీస్ అయినా, బ్యాంక్ అయినా, లేదు ఒక డిఫెన్స్కి సంబంధించి అయినా, ఏదైనా ఆయనే అపాయింట్మెంట్ లెటర్స్ అందించారు దేశవ్యాప్తంగా, వేలల్లో ఇచ్చామని చెప్పి అన్నారు. అయినా ప్రభుత్వోద్యోగుల సంఖ్య డిసెంబర్ ఇరవై మూడు నాటికి పార్లమెంట్లో Modi గారి ప్రభుత్వానికి సంబంధించిన మంత్రి ఇచ్చిన సమాధానం ప్రకారం మొత్తం ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య ముప్పై ఒక్క లక్షల అరవై ఏడు వేల నూట నలభై మూడు మందే ఉన్నారు.
కేంద్ర ప్రభుత్వం
అంటే అర్థం ఏంటి అంటే పది లక్షలు రిటైర్ అయినవి పోయాయి. అసలు ప్రజలకి ప్రభుత్వ ఉద్యోగులకి మధ్య ఒక రేషియో ఉంటుంది. ఆ రేషియో తీసుకుంటే ప్రపంచంలోనే అత్యంత తక్కువ శాతం కలిగిన దేశం ఏది అని అంటే భారతదేశం. అంటే ప్రజలకి ప్రభుత్వ ఉద్యోగులు అందించవలసిన సేవలు, ప్రభుత్వం నిర్దేశించిన పథకాలు, ప్రభుత్వానికి చ ప్రజలకు చేరవలసిన సేవలు, ఇవన్నీ తీసుకుంటే ఉద్యోగుల సంఖ్య తగ్గిస్తే అర్థమేంటి? అది Modi గారి సూత్రం. ఒక పక్కేమో నేను అందుకే వాగ్దానం మార్చి గ్యారంటీ అని చెప్పొచ్చు, తేడా లేదు పెద్దగా. కానీ చేసిన వాగ్దానం కానీ ఇచ్చిన గ్యారంటీ కానీ నెరవేరుస్తారా నెరవేర్చరు అన్నది పదేళ్ల కాలంలో అనుభవం. అది ఈ అనుభవంలోంచే నేను చెప్తుంది. మీరు ఇంకా తీస్తే
అంటే ఇప్పుడు మొత్తం నిరుద్యోగం ఏ ఎంత శాతం ఉండొచ్చు అంటారు భారతదేశంలో యాజ్ ఆన్ డేట్?
నిరుద్యోగం ఎంత శాతం ఉంది అని అంటే అసలు నిరుద్యోగం ఉండకూడదండి ఇంకా మాట్లాడితే. ఎందుకనంటే మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది.
అభివృద్ధి చెందిన దేశం అంటే నిరుద్యోగం లేకుండా ఎలాగుంటుంది? అమెరికాలో కూడా నిరుద్యోగం ఉంది, భారతదేశంలో ఉండదా? ఏ దేశంలో నిరుద్యోగంలో చెప్పండి.
ప్రపంచంలో నిరుద్యోగాన్ని నిర్మూలించిన, నిరుద్యోగులు లేకుండా చేసిన వ్యవస్థ కూడా ఉంది. అది మన కళ్ళ ముందే ఉంది. మీరు పంతొమ్మిది వందల పదిహేడులో సోవియట్ యూనియన్లో సోవియట్ విప్లవం వచ్చిన తర్వాత వాళ్ళు ఇరవై ఏళ్లలో అంటే పంతొమ్మిది వందల ముప్పై వచ్చేటప్పటికి వాళ్ళు నిరుద్యోగం లేకుండా చేశారు.
అటువంటి
ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లనే మూసేశారు.
అటు అటువంటి దేశం ఉంటే అటువంటి వాళ్ళు ఇప్పుడు చేసేది
అంటే కోరిన వారికి ఉద్యోగం, కోరితే ఉద్యోగం. అట్లా మీరు ఇప్పుడు చైనా మనకన్నా బా జనాభాలో అత్యధికంగా ఉందని చెప్పారు. ఇప్పుడు భారతదేశం జనాభాలో చైనాని అధిగమించింది. కానీ ఇప్పటికీ చైనాలో బా ప్రజలు ఎంతమంది ఉన్నారు? నూట నలభై ఒక్క కోట్ల మంది ప్రజలు ఉన్నారు. మరి చైనా ఎదుర్కొంటుంది. చైనా శాతం తీసుకున్నా మనకి చాలా దూరంలో ఉన్నారు వాళ్ళు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలకి సంఖ్య, అలాగే వాళ్ళు కల్పిస్తున్న ఉద్యోగాలు. మరి చైనా అతి ఎక్కువ జనాభా కలిగిన దేశం మొన్నటి వరకు. మరి భారతదేశంలో ఇంకొకటి ఇక్కడ మనం కీలకంగా ఉన్నది, ఈరోజు యువతకి మీరు ఉద్యోగాలు కల్పించాలి అని అంటే మన దగ్గర అనేక రకాల సౌకర్యాలు ఉన్నాయి. ఎందుకనంటే మనకి భారతదేశంలో ప్రత్యేకంగా ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ప్రభుత్వ, నేను ఇందాక చెప్పింది మీకు ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య, అంటే ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య గణనీయంగా తగ్గింది అని చెప్పేసి నేను ఈ పదేళ్ల కాలంలో. రెండోది, మీరు ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల సంఖ్య తీసుకుంటే అది మరీ దారుణం. పదిహేడు పాయింట్ మూడు లక్షల మంది ఉన్న ఉద్యోగులు రెండు వేల ఇరవై మూడు నాటికి పద్నాలుగు పాయింట్ ఆరు లక్షలకు తగ్గిపోయారండి.
అబ్బా,
ఇది ప్రభుత్వ రంగ సంస్థలు. అట్లాగే ఇందులో ఇంకొక ఇబ్బందికరమైన అంశం, కార్మికులకి ఇబ్బంది పెట్టే అంశం, అతి తక్కువ వేతనంతో పనిచేసే పరిస్థితి కల్పించడం చూస్తే కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య ఈ ప్రభుత్వ రంగ సంస్థల్లో పంతొమ్మిది శాతం నుంచి నలభై రెండు పాయింట్ ఐదు శాతానికి పెరిగింది పదేళ్లలో. ఇది మేమిస్తున్న లెక్కలు కాదు. మీరు ప్రభుత్వ రంగ సంస్థల వెబ్సైట్కి వెళ్తే ప్రభుత్వం వారి శాఖలోనే, ప్రభు మంత్రిత్వ శాఖలోనే ఉన్న వెబ్సైట్లో వివరాలు ఇవి.
అంటే
అలాగే మీరు బ్యాంకులు తీసుకోండి. ఇంకోటి కూడా చిన్న ఉదాహరణ, ప్రభుత్వ రంగ బ్యాంకులు మీకు ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల ఏడు వందల నలభై ఐదు మంది ఉద్యోగులు ఉంటే ప్రభుత్వ బ్యాంకుల్లో ఉద్యోగులు వాళ్ళు ఏడు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల నలభై నాలుగుకి తగ్గింది.
అంటే మొత్తంగా అంటే
ఇక్కడే Modi గారు ఏం చెప్పారు? మేము యాభై కోట్ల మందికి జన్ధన్ అకౌంట్లు మేము కల్పించామన్నారు. ఈ యాభై కోట్లలో మీరు ఇంకో ఉదాహరణ కూడా ఇక్కడ తీసుకోవచ్చు. యాభై కోట్లలో నలభై తొమ్మిది కోట్లు ఎక్కడ ఓపెన్ అయ్యాయి అని అంటే, ఎవరు ఓపెన్ చేశారంటే ప్రభుత్వ రంగ బ్యాంకులు, గ్రామీణ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు కాదు, లేదు ప్రైవేట్ విదేశీ బ్యాంకులు కాదు.
అంతే.
మరి ఇవి మన ముందు సంఖ్యలు ఉన్నాయి, కానీ ప్రపంచవ్యాప్తంగా చెప్పారు. అసలు యువతకి మేము అనేక వసతులు కల్పించామన్న Modi గారి మేనిఫెస్టోలో వాగ్దానాలు నెరవేర్చామన్న దాంట్లో కూడా ఇది ఉంది. మేము యాభై కోట్ల జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేశామని. మరి ప్రభుత్వ రంగ బ్యాంకులు అంత సమర్థవంతంగా పనిచేసి యాభై కోట్లలో నలభై తొమ్మిది కోట్ల మందికి అకౌంట్లు ఓపెన్ చేసి వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ అందిస్తే మరి అక్కడ ఉద్యోగుల సంఖ్య పెరగాల తగ్గాల? అలాగే మేము కొన్ని లక్షల కోట్ల రూపాయలు మేము యూపీఐ ద్వారా చేస్తున్నాం అంటున్నారు.
ఒక్క ఒక్క ఎక్కువ పాయింట్ సార్ రాజుగారు రాజు రాజుగారు రాజుగారు ఒక్క పాయింట్ అండి. టెక్నాలజీ పెరిగిన తర్వాత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చిన తర్వాత, టెక్నాలజీ పెరిగిన తర్వాత, ఈ సిస్టమ్స్ వచ్చిన తర్వాత పది మంది చేసే పని గంటలో, పది రోజుల్లో పది మంది చేసే పని ఒక సిస్టమ్ గంటలో చేసేస్తుంది. ఒక గంటలో అట్లప్పుడు స్టా
అంటే మరి అంటే మరి సిస్టము మీరు టెక్నా టెక్నాలజీ పెరిగింది కాబట్టి మీరు ఎనిమిది లక్షలు ఉన్న బ్యాంకు ఉద్యోగులు పదహారు లక్షలు అవ్వక్కర్లే, కానీ ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల మంది ఉన్నారు.
స్టాఫ్ ఎందుకు పెరగాలి? అకౌంట్లు పెరిగితే స్టాఫ్ ఎందుకు పెరగాలి?
ఎనిమిది లక్షల నలభై నాలుగు వేల మంది అని ఉండాలి కదా, ఎందుకంటే ప్రతి నెల రిటైర్ అవుతారు.
ఎందుకు ఉండాలి? టెక్ అవునండి, టెక్నాలజీ టెక్నాలజీ పెరుగుతుంది, సాంకేతిక వాడుకుంటాం.
మరి ఇక్కడ పని పెరుగుతుంది. మరి యాభై కోట్లు జన్ధన్ అకౌంట్లు ఎలాగొచ్చాయి?
అవునండి, వాళ్ళు టెక్నాలజీ.
నెక్స్ట్ సో మీరు చెప్పినట్టే అనేక పథకాలు ఎలాగొచ్చాయి, అనేక పథకాలు. మరి వీటన్నిటి అట్లాగే మీరేమంటున్నారు, నగదు రహిత ట్రాన్సాక్షన్స్ చేస్తా ఉన్నారు.
అవునండి,
మరి నగదు రహిత ట్రాన్సాక్షన్స్ చేయాలి అని అంటే బ్యాంకులే చేయాలి. మరి దానికెంత అవసరం ఉంటుంది? అటు టెక్నాలజికల్గానైనా టెక్నీషియన్స్ అయినా ఇటు పని చేయవలసిన మనిషి కదా. టెక్నాలజీ మీరు అప్గ్రేడ్ చేస్తారు, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని కూడా మీరు వాడచ్చు. కానీ ఏది వాడినా మనిషి లేకుండా అవుతుందా?
మనిషి లేకుండా అవదు. పది మంది చేసేది ఒక్కరు చేస్తాడు.
మరి ఆ మనిషి, మరి భారతదేశంలో మీరు ఏమని వాగ్దానం చేసి వచ్చారు? మేము రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం కల్పిస్తా ఉన్నారు. మీరు ఉద్యోగాలు కల్పించలే, ప్రభుత్వ ఉద్యోగాలు తగ్గాయి, ఉద్యోగులు తగ్గారు, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగులు తగ్గారు, ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో తగ్గారు. నేను ఇంకా బీమా సంఖ్య చెప్తున్నాను, ప్రభుత్వ రంగ బీమా కంపెనీల్లో కూడా ఉద్యోగులు తగ్గారు. కానీ వ్యాపారం పెరుగుతుంది, పాలసీలు పెరుగుతున్నాయి, కోట్ల మంది ప్రజానీకం పాలసీలు తీసుకుంటున్నారు, కోట్ల మంది ప్రజానీకం బ్యాంక్ అకౌంట్లు తీసుకుంటున్నారు. నెక్స్ట్ ఈ పదేళ్లలో మీరు ఇంకా జనాభా లెక్కలు తీయలే, సెన్సస్ జరగలే. సెన్సస్ జరిగితే మీకు తెలుస్తుంది. కానీ లేటెస్ట్ వార్త ప్రకారం లేటెస్ట్ వార్త ప్రకారం భారతదేశ జనాభా నూట నలభై నాలుగు కోట్లకు చేరుకుందని చెప్తున్నాను.
అవును,
మీకు లేటెస్ట్ వార్త అది. అంటే జనాభా పెరుగుతుంది. జనాభాలో భారతదేశానికి ఇంకో ఉన్న ప్రత్యేకత ఏంటి అని అంటే ఇందులో యువత శాతం ఎక్కువ. ఏ దేశానికి లేని అడ్వాంటేజ్ భారతదేశానికి ఉంది. మరి ఆ అడ్వాంటేజ్ యువతని మీరు ఉద్యోగాలు కల్పించలేదనుకోండి, మరి ఎట్లా ఎలా ఎక్కడికి వెళ్ళాలి యువత? ఇప్పటికే అనేక మంది చదువుల కోసం దేశాన్ని వదిలేస్తున్నారు, ఉద్యోగాల కోసం కూడా దేశాన్ని వదిలేస్తున్నారు. ఇప్పుడు ఎంత దౌర్భాగ్యం అని అంటే ఇజ్రాయిల్లో ఇజ్రాయిల్లో యుద్ధం జరుగుతుంది, గాజా మీద యుద్ధం జరుగుతుంది. మరి ఆ యుద్ధంలో చనిపోయిన దానికి కూడా సిద్ధపడుతున్నారు. ఎందుకు అని అంటే ఆకలితో చనిపోయే కన్నా నేను ఉద్యోగం చేయడానికి వెళ్ళి యుద్ధంలో నేను చనిపోయినా పర్వాలేదు నా జీవితం అని లక్ష మందిని భారతదేశ ప్రభుత్వం ఇజ్రాయెల్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకొని లక్ష మందిని పంపిస్తానంది కార్మికుల్ని. ఇది ఎంత దుర్మార్గం చెప్పండి. అంటే వాళ్ళ ప్రాణాలనే పణంగా పెట్టి వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు? ఎందుకు ఇక్కడ ఉండి ఆకలితో చనిపోవడం, నిరుద్యోగంతో చనిపోవడం, దరిద్రంతో చనిపోవడం, కనీసం అక్కడికి వెళ్ళి ఉద్యోగం చేస్తూ పోతే పోనీ ప్రాణం అని చెప్పిన తెగింపు యువత మనం ఎవరిని కోల్పోతున్నాం? భారతదేశం దేన్ని కోల్పోతుంది? మరి ఆ రూపంలో మనం ఆలోచించొద్దా?
అంటే మీరు ఇప్పుడు ఈ పది సంవత్సరాల కాలంలో యువతకి బీజేపీ డాష్ Modi ప్రభుత్వం అసలు ఏమి చేయలేదంటారా?
యువతకి చేసామని చెప్పారు, వాళ్ళ వాగ్దానాల్లోనే ఉంది.
ఇంకేంటి మీరు ప్రాబ్లం?
వాగ్దానాలు నెరవేర్చిన దాంట్లో వాళ్ళు ఏం చెప్పారు? మేము యువతకి మంచి లెక్క చెప్పారు వాళ్ళు. నలభై ఆరు కోట్ల మందికి నలభై ఆరు కోట్ల మందికి ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయల్ని ముద్రా యోజన పథకం కింద బ్యాంకుల నుంచి మేము అప్పులు ఇచ్చాం. ఎంత ఇచ్చారు మీరు? సుమారు తీయండి, కనీసం యాభై వేలు కూడా లేదు ఒక వ్యక్తికి. నలభై ఆరు కోట్లు. యాభై వేలతో ఏం చేస్తారండి వ్యాపారం? యువత ఏం చేయాలి? అందుకే మన వాళ్ళు కామెంట్స్ కూడా చేశారు, పకోడీలు అమ్ముకున్న ఉద్యోగ కల్పనే అని చెప్పినాను. అంటే ఏంటది? అంటే మీకు ఆ సీరియస్నెస్ లేదా? అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత యువతని పక్కన పెడతారా? అసలు యువతే కదా దేశానికి భవిష్యత్తు.
అంటే ఇప్పుడు ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో చేయలేదు, మరి రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ భారీ మెజార్టీ గెలిపించారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా మీరు చేయలేదు అంటున్నారు. రెండు వేల
నేను పదేళ్ల కాలంలో చేయలేదంటున్నాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో మధ్యలో రెండు వేల పంతొమ్మిదిలో ఇంకా ఎక్కువ సంఖ్యతో ప్రజలు ఎక్కువ విశ్వాసంతో ఎక్కువ నమ్మకం ఉంచుకొని మళ్ళీ గెలిపించారు, ఎక్కువ సీట్లు ఇచ్చారు.
అవును అవును
కానీ ఆ రెండోసారి ఇచ్చిన నమ్మకాన్ని కూడా మీరు వమ్ము చేశారు కదా పదేళ్ళు. రెండోది మీరు చెప్పిన స్కీము, అంటే ప్రభుత్వం చెప్పిన స్కీము రెండు వేల పదిహేడులో వాళ్ళే చెప్పారు, మేము భారతదేశంలో యువత చాలా ఎక్కువ ఉంది, ఆ యువతకి మేము స్కిల్ నేర్పుతాం, ప్రభుత్వమే ఖర్చు పెడుతుంది అని చాలా అట్టహాసంగా దేశం అంతా రెండు వేల పదిహేనులో స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ అని పెట్టి
నాలెడ్జ్ సెంటర్స్.
పెట్టి దేశవ్యాప్తంగా మేము పెట్టామని విపరీతమైన అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చారు. ఎంతమందికి ఇచ్చారు? కానీ ఆ డాక్యుమెంట్లో మీరు పెట్టుకున్న టార్గెట్ ఎంత? రెండు వేల ఇరవై రెండు నాటికి నలభై కోట్ల మందికి ఇస్తామని చెప్పారు. నలభై కోట్ల మందికి. మీరు నిస్సిగ్గుగా, ఇక్కడ సిగ్గుపడి కూడా సిగ్గు కూడా పట్టడం లేదు. ఈ పదేళ్లలో వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోలో వాళ్ళు రాసింది ఎంత అని అంటే ఈ ప ఈ పదేళ్లలో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మనం మేము ఇచ్చింది ఎంతమంది అని అంటే కేవలం ఒకటి పాయింట్ నాలుగు ఏడు కోట్ల మందికి. మీ టార్గెట్ ఎంత పెట్టారు? నలభై కోట్ల మంది. అంటే నలభై కోట్ల మంది యువత ఉందని కదా. నలభై కోట్ల మంది యువతకి స్కిల్ మేము నేర్పి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు పెంచుతామని కదా, లేకపోతే ఉద్యోగాలు కొత్తగా కల్పిస్తామని కదా.
అవును.
అది మీరు ప్రైవేట్ రంగమా ప్రభుత్వ రంగమా అది వదిలేయండి, కల్పిస్తామని కదా మీరు చెప్పారు. అసలు మీరు ట్రైనింగే మీరు అనుకున్న టార్గెట్ రీచ్ కాలేకపోయారు. నలభై కోట్లు పెట్టుకుంటే ఒకటి పాయింట్ నాలుగు ఏడు కోట్లు ఏంటండి? అంత దుర్మార్గం అది.
యువతకి Modi చెప్పాలంటే ఆయన ఏమంటాడు, యువతి యువతి దేశానికి ప్రధానం, ఈ దేశం యొక్క సంపద అంటాడు ఆయన, రిసోర్సెస్ అంటాడు ఆయన. ఇదే సంపద యువత. అటువంటి యువత కోసం ఏం చేయకుండా ఉంటే అసలు దేశానికి ఏం చేసినట్టు మీరు భావిస్తున్నారు?
ఏమీ చేయలేదని నేను చెప్తున్నాను. ఏమీ చేయకపోవడం కాకుండా వీళ్ళు చేసిన దానికి ఇప్పుడు సైన్యంలో మీరు అగ్నిపథ పథకం అని తీసుకొచ్చారండి.
అగ్నివీరు
ఏంటి అగ్నిపథ అగ్నివీరు పథకం అంటే ఏంటి అంటే సైనికుల్ని తయారు చేయడం కాదు, సైనికుల్ని తయారు చేయడం కాదు, వాళ్ళు దేశ రక్షణ కోసం త్యాగాలు చేసి రావడం కాదు. కేవలం నాలుగేళ్లకి వాళ్ళకి ఉద్యోగం అండి. మీరు సైనిక శిక్షణే నాలుగైదేళ్ళు పడుతుంది. ఒకరు సైనికుడిగా తయారవ్వాలి అని అంటే మీరు ఆర్మీ అయినా, నేవీ అయినా, ఎయిర్ ఫోర్స్ అయినా వాళ్ళకి అసలు రావాలి అని అంటే, వాళ్ళు సైనికుడు అవ్వాలి అని అంటే, వాళ్ళ శరీరం అట్లా తయారవ్వాలి అని అంటే కనీసం నాలుగైదేళ్ళు సమయం పడుతుంది.
పడుతుంది
జాబు జాయిన్ అయిన తర్వాత, వాళ్ళు డిఫెన్స్లో జాయిన్ అయిన తర్వాత. ఈయన పెట్టిన స్కీమ్ ఏంటంటే అగ్నివీరు నాలుగేళ్ళు. అంటే పద్దెనిమిదేళ్లకి యువత ఉద్యోగంలో చేరితే, సైనికుడిగా చేరితే వాళ్ళు ఇరవై రెండేళ్లకి ఇరవై మూడేళ్లకి రిటైర్ అయిపోతే వాళ్ళు ఏమవుతారు?
బయటకు వచ్చారు.
అంటే మీరు పెట్టిన స్కీమ్ ఏంటి? అది దేనికి? దేశ రక్షణ. అంటే మీకు దేశ రక్షణ మీకు సంబంధం లేదు, దేశ సంపద కోసం యువతని ఉపయోగించుకోవడం అన్నది మీకు లేదు, మీరిచ్చిన వాగ్దానాలేవి మీరే మర్చిపోతారు. అంటే యువత ఏం ఏమైంది పదేళ్లలో? రెండోది, మీరేం చెప్తున్నారు? డబ్బులు లేవా భారతదేశానికి? జీడిపి పెరగలేదా? బడ్జెట్ పెరగలేదా? దగ్గర నలభై నాలుగు లక్షల కోట్ల బడ్జెట్ అండి.
ఫైనల్గా మీరు యువతకి ఏం చేయాలి, ఏం చెప్పాలి, ఏం చేయాలనుకుంటారు యువతకి, ఏం కోరుకుంటారు మీరు?
ఈ ఈ పదేళ్ల కాలంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్న, Modi గారి నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం యువతని ఈ పదేళ్లగా మోసం చేసింది, వాగ్దానాలను నెరవేర్చలేదు. మీ భవిష్యత్తుతో ఈ ప్రభుత్వం ఆడుకుంది.
ఆడుకో
అందువలన యువత మీరు ఈరోజు మేల్కొండి. ఈరోజు మీరు తెలుసుకున్నారు, మీరు ఏది అనుభవపూర్వకంగా పదేళ్ళు ఈ ప్రభుత్వాన్ని చూశారు. పదేళ్ళు ఈ ప్రభుత్వం మోసపూరిత వాగ్దానాలు, మోసపూరిత ఇప్పుడు గ్యారంటీలతో మళ్ళీ వచ్చింది తప్ప చెప్పిందేంటి? మేము రామాలయం కట్టాం.
అక్కడికి వస్తాను, ఇక్కడికి వస్తాను.
నేను అదే చెప్తుందండి, మేము రామాలయం కట్టాం, లేదు సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం పెట్టాం, లేదు మేము భారతదేశంలో మేము అనేక గుళ్ళు గోపురాల్ని మేము రెనోవేట్ చేసాం, వారణాసి రెనోవేట్ చేసాం, మధుర రెనోవేట్ చేసాం, లేదు ఉజ్జయిని రెనోవేట్ చేసాం.
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఎన్నికల్లో
ఇవన్నీ యువతకేంటి ఉపయోగం?
అంటే ఇప్పుడు ఫైనల్
మరి ఆ డబ్బులు, ఆ లక్షల కోట్ల రూపాయలు Modi గారు అడ్వర్టైజ్మెంట్ల కోసం ఖర్చు పెట్టినవో లేదా ఇతరత్రా ఖర్చు పెట్టినవో ఇవన్నీ మీరు తీయండి లెక్కలు. వీటిని సక్రమంగా యువత కోసం దారి మళ్ళిస్తే, యువత కోసం ఖర్చు పెట్టుంటే ఈ పదేళ్లలో భారతదేశం ఎంత ముందుకెళ్ళేదండి ఆర్థికంగా.
అంటే రేపు రాబోయే ఎన్నికల్ని యువత వాళ్ళకి కొన్ని నిరాశలండి, నిస్పృహలండి, ఉద్యోగం రాకపోవటం ఇది ప్రభావితం చేస్తుందా, లేకపోతే రాముడికి సూర్యతిలకం ప్రభావితం చేస్తుందా?
ఆల్రెడీ మీకు సిఎస్డిఎస్ లోక్నీతి సర్వే చేసింది, ప్రీపోల్ సర్వే. ఆ సర్వేలో స్పష్టంగా మీకు అత్యధికులు అత్యధికులు చెప్పింది మాకు నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉంది, ధరల సమస్య తీవ్రంగా ఉంది అన్నది అభిప్రాయాలు వ్యక్తి వెలుబు వెలిబుచ్చారు. అది సిఎస్డిఎస్ లోక్నీతి సర్వే. అది అరవై పంతొమ్మిది వందల అరవై మూడులో పెట్టిన సంస్థ అది. అప్పటి నుంచి వాళ్ళు సర్వేలు చేస్తున్నారు. ఆ సర్వే ఆ సంస్థ చేసిన సర్వేలో తేలింది అని అంటే యువత తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు అన్నది మీకు ఆల్రెడీ స్పష్టంగా తెలుస్తుంది. నా విన్నపం యువతకి మీ ద్వారా నా విన్నపం ఏంటి అని అంటే, మీరు రైట్గా ఆలోచించారు, సర్వేల్లో కూడా మీరు బాగా స్పందించారు. రేపు జరుగుతున్న ఊ ఎన్నికల్లో కూడా మీరు ఆ రూపంలో ఈ ప్రభుత్వాన్ని ఓడించేటట్టు, ఈ ప్రభుత్వం ఓడిపోయేటట్టు ఖచ్చితంగా మీరు పాత్ర పోషించాలన్నది నేను కోరుకుంటున్నాను. నేను నేను వాళ్ళకి చెప్తూ, నిరాశ చెంది నిస్పృహ చెంది మీరు మీ భవిష్యత్తును కోల్పోవద్దు. అందుకే భారతదేశంలో ప్రజాస్వామ్యంలో ప్రతి ఐదేళ్లకి ప్రభుత్వం మీ దగ్గరికే వస్తుంది. ఎన్నికలున్నాయి, ఎన్నికల సమయంలో మీరు ఆలోచించి ఓటు వేయండి. అందుకే భారతదేశానికి ఉన్న ప్రత్యేకత అదే. ప్రజాస్వామ్యయుతంగా ప్రతి ఐదేళ్లకి ప్రభుత్వాన్ని ఎన్నుకునే ప్రజాస్వామ్యం మనకుంది. అందువల్ల యువతకి నేను కోరుకుంటుంది అదే, మీకు మోసం చేసిన పా ప్రభుత్వాన్ని, మోసం చేసిన పార్టీని, మోసం చేసిన ప్రధానమంత్రిని, మంత్రుల్ని మొత్తంగా మీరు ఓడించండి. ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది.
అంటే ఇప్పుడు
అందులో మీరు నిరాశ పడవలసిన అవసరం లేదు. ఎందుకనంటే మీకు అట్టహాసంగా అనేక రూపాల్లో చెప్తున్నారు, నాలుగు వందలు, మూడు వందల డెబ్బై, ఇవన్నీ ఇవన్నీ పక్కన పెట్టండి. యువత తలుచుకుంటే మీరు మార్చగలరు.
ఎస్
గతంలో మార్చారు. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు ఎన్నికల్లో ఘోరంగా దెబ్బతిన్నారు. ఎందుకనంటే పదేళ్లు తక్కువ సమయం కాదు. అందువల్ల యువతగా మీరు ఒకసారి కాదు రెండోసారి, రెండుసార్లు అధికారం ఇచ్చారు. రెండోసారి కూడా మీరు అత్యధిక మెజారిటీతో గెలిపించారు. అనేక ఆశలు పెట్టుకున్నారు. ఆ మీ ఆశలన్నీ బొమ్మయ్యాయి. కాబట్టి రాబోయే ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు మీకు ఉద్యోగాలు కల్పించే, మీకు పని కల్పించే, మీకోసం ఆలోచించే పార్టీలకి ఎన్నుకోండి.
పార్టీ ఒకటి.
ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ఓడించండి.